హాయ్ అండి, welcome to Veni vlogs. ఈరోజు మా బుడ్డోడితో ఒక చిన్న యాక్టివిటీ అండి. ఇలాంటి యాక్టివిటీస్ వల్ల పిల్లలలో క్రియేటివిటీ పెరుగుతుంది. ఇది ఒక ఫన్నీ గేమ్ అనుకుంటారేమో, కాదండి, వీటి వల్ల కూడా లాభాలు ఉన్నాయి. ఆ లాభాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్లాస్టిక్ గ్లాస్ లేకపోతే స్టీల్ గ్లాస్ అయినా తీసుకోవచ్చు. బ్యాలెన్స్ చేస్తూ ఒక దానిపై ఒకటి పెట్టమని చెప్పండి. మీరు కోప్పడకుండా నిదానంగా చెప్పాలి. ఈ గేమ్ వల్ల హ్యాండ్ ఫింగర్స్ అనేది గ్రిప్పింగ్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే స్ట్రెంగ్త్ కూడా. అంతేకాదు, ఈ హ్యాండ్ గ్రిప్పింగ్ వల్ల రైటింగ్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. కాన్సన్ట్రేషన్ అలాగే ఐ కోఆర్డినేషన్ కూడా. అంటే ఎంతో ఏకాగ్రతగా కింద పడకుండా కరెక్ట్ ప్లేస్లో చూసి పెట్టడం. ఇలాంటి గేమ్స్ వల్ల క్రియేటివిటీ, కాన్సన్ట్రేషన్, అలాగే స్కిల్స్, ఐ కోఆర్డినేషన్, అలాగే గ్రిప్పింగ్ పవర్, అలాగే స్ట్రెంగ్త్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. ఇదే గేమ్ కాకుండా అలాగే పుట్నాలు కానీ లేకపోతే గ్రౌండ్ నట్స్ కానీ తీసుకొని ఒక ఎంటీ ప్లేట్లోకి వేయమని చెప్పడం. ఒక స్పూన్ ద్వారా కానీ లేకపోతే చేత్తో కానీ ఒక్కొక్కటి తీసుకొని పక్క బౌల్లోకి వేయమని చెప్పండి. పిల్లల్ని మొబైల్స్కి ఎక్కువ అడిక్ట్ చేయకుండా అప్పుడప్పుడు ఇలాంటి గేమ్స్ని ఆడిపిస్తూ ఉండండి. నేటి బాలలే రేపటి పౌరులు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.